సంస్కృత సుభాషితం అనువాద పద్యం పదిహేడు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. పాత్రా పాత్రా వివేకోస్తి ధేను పన్నగయోరివా తృణాత్ సంజాయతే క్షీరం క్షీరాత్ సంజాయతే విషం క్షీరాత్ సంజాయతే విషం. భావం: ఆవు పాముల మధ్య ఉన్నట్లుగా అపాత్ర పాత్రములకు వ్యత్యాసం ఉంది. గడ్డి తిని ఆవు పాలను ఇస్తుంది, పాలు త్రాగి పాము విషమును గ్రక్కుతుంది. తలచ భేదమ పాత్ర పాత్రముల మధ్య ఉరగధేనువులకు మధ్యనున్న రీతి పచ్చి గడ్డిని తిని గోవు పాలనిచ్చు పాము విషము గ్రక్కును పాలు త్రాగి పాము విషమును గ్రక్కును పాలు త్రాగి. ఈ.